అపోస్తలులకార్యములు
అపోస్తలులకార్యములు ఇరవయవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ఇరవయవ అధ్యాయము
ఇరవయవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి ఇరవయవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం వరకు.
ముప్పై ఒకటవ వచనం వరకు.
ఇదిగో నేనిప్పుడు
ఇదిగో నేను ఇప్పుడు
ఆత్మయందు బంధింపబడిన వాడనై
ఆత్మయందు బంధింపబడిన వాడై
యెరూషలేమునకు వెళ్ళుచున్నాను.
యెరూషలేమునకు వెళ్ళుచున్నాను.
అక్కడ నాకు ఏమేమి సంభవించునో
అక్కడ నాకు ఏమేమి సంభవించునో తెలియదు గాని బంధకములను శ్రమలను
తెలియదు గాని బంధకములను శ్రమలను నా కొరకు కాచుకుని ఉన్నవని
నా కొరకు కాచుకుని ఉన్నవని
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ
ప్రతి పట్టణములోనూ
ప్రతి పట్టణములోనూ
నాకు సాక్ష్యమిచ్చుచున్నాడని తెలియను.
నాకు సాక్ష్యం ఇచ్చుచున్నాడని తెలియను.
అయితే దేవుని కృపా సువార్తను గూర్చి
అయితే దేవుని కృపాసువార్తను గురించి
సాక్ష్యమిచ్చుటయందు
సాక్ష్యం ఇచ్చుటయందు నా పరుగును
నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన
నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను
పరిచర్యను తుదముట్టింపవలెనని
తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును
నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుటలేదు.
ప్రియమైనదిగా ఎంచుకున్నట్లేదు.
ఇదిగో దేవుని రాజ్యమును గూర్చి
ఇదిగో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు
ప్రకటించుచు నేను మీ మధ్యను సంచరించుచుంటిని.
నేను మీ మధ్యను సంచరించుచుంటిని.
మీలో ఎవరును
మీలో ఎవరును
ఇక మీదట నా ముఖము చూడరని
ఇక మీదట నా ముఖము చూడరని
నాకిప్పుడు తెలియను.
నాకు ఇప్పుడు తెలియను.
కాబట్టి మీలో ఎవరి నాశనము
కాబట్టి మీలో ఎవరి నాశనము విషయమైనను
విషయమైనను నేను దోషిని కానని
నేను దోషిని కానని నేడు మిమ్మను
నేడు మిమ్మును సాక్ష్యము పెట్టుచున్నాను.
సాక్ష్యము పెట్టుచున్నాను.
దేవుని సంకల్పమంతయు
దేవుని సంకల్పం
మీకు తెలియకుండా
కాకుండా
నేనేమీ దాచుకొనలేదు.
నేనేమి దాచు
దేవుడు తన స్వరక్తమిచ్చి
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన
సంపాదించిన తన సంఘమును కాయుటకు
తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని అధ్యక్షులుగా ఉంచెనో
పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు
ఆ యావత్తు మందను గూర్చి
మీ మట్టుకు మిమ్మును గూర్చియు
మీ మట్టుకు మిమ్మును గూర్చి
జాగ్రత్తగా ఉండుడి.
జాగ్రత్తగా ఉండుడి.
నేను వెళ్ళి
నేను
నేను వెళ్ళిపోయిన తరువాత
నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన త్రోడేరులు
క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను.
మీరు ప్రవేశించునని తెలియను.
వారు మందను కనికరింపరు.
వారు మందను కనికరింపరు.
మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకుని పోవలెనని
మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకుని పోవాలని వంకర మాట ప- పలుకు మనుషులు మీలోనే మీలోనే బయలుదేరుతారు.
వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు. కావున
కావున నేను
నేను మూడు సంవత్సరములు
మూడు సంవత్సరాలు రాత్రింబగళ్ళు
రాత్రింబగళ్ళు కన్నీళ్లు విడుచుచు
కన్నీళ్లు విడుచుచు
ప్రతి మనుషునికి
ప్రతి మనుషునికి
మానక బుద్ధి చెప్పితినని
మానక బుద్ధి చెప్పుమని
మీరు జ్ఞాపకము చేసుకుని
మీరు జ్ఞాపకం చేసుకుని
మెలకువగా ఉండుడి.
మెలకువగా ఉండుడి.
Acts chapter twenty twenty two to chapter twenty thirty one.
Acts chapter twenty twenty two to chapter twenty thirty one.
And now behold,
And now behold,
I am going to Jerusalem,
I am going to Jerusalem, constrained by the Spirit, not knowing
constrained by the Spirit, not knowing what will happen to me there,
what will happen to me there, except
except that the Holy Spirit testifies to me
that the Holy Spirit testifies to me
in every city
in every city
that imprisonment
that imprisonment
and afflictions
and afflictions await me.
await me. But I do not account
But I do not
my life of any value, nor as precious to myself,
my life of any value, nor as precious to myself.
If only
If only I may finish my course and the ministry
I may finish my course and the ministry that I received from the Lord Jesus,
that I received from the Lord Jesus
to testify to the gospel of the grace of God.
to testify the gospel of the grace of the Lord.
And now, behold,
And now, behold, I know that
I know that none of you among
none of you among
whom I have gone
whom I have gone
about proclaiming the kingdom
about proclaiming the kingdom
will see my face again.
will see my face again.
Therefore, I testify you
Therefore, I testify you this day that I am
this day that I am innocent of the blood
Innocent of the blood
of all of you.
of all of you.
For I did not shrink
For I did not shrink
from declaring to you
from declaring to you
the whole counsel
the whole counsel of God.
of God. Pay careful attention to yourselves
Pay careful attention to yourself
and to all the flock
and to all the flock
in which the Holy Spirit has
in which the Holy Spirit has
made you overseers
made you overseers to care
to care for the church of God,
for the church of God,
which he obtained
which he obtained
with his own blood.
with his own blood.
I know that after my departure,
I know that after my departure,
fierce wolves
fierce wolves
will come in among you,
will come in among you,
not sparing the flock,
not sparing the flock,
and from among
and from among
your own selves
your own selves
will arise
will arise men
men speaking twisted things
speaking twisted things
to draw away
to draw away
the disciples after them.
the disciples after them.
Therefore, be alert,
Therefore, be alert,
remembering that
remembering that
for three years
for three years
I did not cease night
I did not cease night or day
or day to admonish
to admonish
everyone with tears.
everyone with tears.